i don't think నిర్మూలన బాలకారుగా నిర్మూలన నిన్న ఈరోజు ర్యాలీ లాంచ్ చేశాము వచ్చింది కేవలం ర్యాలీ మాత్రమే కాదు బాల కార్మిక వ్యవస్థ పట్ల పోరాటం అది ఒక యుద్ధం పరిగ్రమం చేయాలని సంగతి చూసుకొని పోతాడు అంటే అంటే నాకు బాగా గుర్తుంది మేము స్కూల్లో ఉన్నప్పుడు మూడో తరగతి నాలుగో తరగతి చూస్తున్నప్పుడు ఎవరైనా టీచర్స్ కానీ ప్రిన్సిపల్ కానీ వాళ్ళు వచ్చి అడిగే వాళ్ళంటే బాబు ఏమవుతావు పెద్దయ్యా కానీ ఏదో డాక్టరు ఇంజనీరు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్తారు మేము ఈ ఐఏఎస్ ట్రైనింగ్ పార్ట్లో ఉన్నప్పుడు નોર્મલ હોટલોથી ઉત્તરાખંડો આ હોટલો પછી અહીંયા પીચી અડીવાનું બાબો પહેલાં એમ જેવાની અહીંયા વાળુમ હજી અડાયાઓ ભાઈ પડ્યો કે વાળે ક્યાં ભાઈ કે બાજુ అంటే వాళ్ళకి నేను అన్నయ్య గారు పనిచేస్తున్నాను అని ఎందుకు వాళ్ళకి ఏమీ తెలియదు అదొక్కటి మాత్రమే తెలుసు వాళ్ళకు ఆ కళలుగానే స్వాతంత్రం కూడా లేదు కళలు అవగాహన ఆలోచన కూడా డెవలప్ అవ్వలేదు దానికోసం మనకు పిల్లలకి విద్యను అందజేయడానికి చాలా అవసరం అందులో మనందరి చేయడం చాలా వైజాగ్గా ఉంటుందండి సాధ్యపడే పరిస్థితి కాకుండా ఈ మార్పుని కాలకార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి వేగపరచానికి మన మనందరి సహకారం కావాలి ఇదే విధంగా అంటే ఎవరో మహాపురుషులు వస్తారు చేస్తారు అని కాకుండా వాళ్ళ కోసం వెయిట్ చేయకుండా మన సాధ్యమైనంత వరకు మన చేతిలో ఎందుకు ఆ పని చేయడం చాలా అవసరం నేను ఇది వినేమంది ఒక్కటే చెప్తామనుకుంటున్నాను ఒకటి వాళ్ళకు వాళ్ళ వాయిస్ చేయలేరు వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటారు కాబట్టి మనమే ఆ బల కింద బలంగా నిలవాలి ఆ రోజు లేని వాళ్ళకి జరుగుగా నిలవాలి ఆ ఆశలు ఆగుదయం వాళ్ళకు ఆశ గుర్తిగా నిచ్చే వాళ్ళకు ఐడియా ఐడియా నేను ఇవ్వాలి మాత్రం చూస్తారు అదొకటి నేను చెప్తామనుకున్నాను ఇది మాత్రం మనం చేయకపోతే ఈ ర్యాలీ లాంచ్ చేయాలి ఇవన్నీ వాళ్ళకి అర్థం అర్థమవుతాను